హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మా బావతో ఇంట్లో గులాబ్ జామ్ చేపిస్తున్నాము. షాప్లో ఎలా చేస్తారో అలా చేపిస్తున్నాము చూడండి. ఫస్ట్ అయితే ఒక ప్యాకెట్కి 2 కేజీలు చక్కెర తీసుకోవాలండి. 2 కేజీలు చక్కెర ఇలా కడాయిలో వేసుకున్నాము. కడాయిలో వేసుకొని రెండు చెంబులు నీళ్ళు అయితే పోసేసాడు. ఒక ప్యాకెట్కి 100 గ్రామ్స్ మైదా వేయాలండి. 100 గ్రామ్స్ మైదా, కొంచెం బేకింగ్ సోడా, చూడండి ఎంత వేస్తున్నాడో, కొంచెం బేకింగ్ సోడా వేసి కొంచెం ఆయిల్ వేయండి. కొంచెం ఆయిల్, జస్ట్ మనం చపాతీకి ఎలా కలుపుకుంటామో అలాగా కొంచెం ఆయిల్ వేసేసాడు. వేసిన తర్వాత కొంచెం వాటర్ పోసేసి కొంచెం కొంచెంగా ఇలా వాటర్ పోసేసుకుంటూ మంచిగా కలిపేసుకోవాలండి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసి మంచిగా కలిపేసుకోవాలండి. చూడండి ఎలా కలుపుతున్నాడో. నేను అయితే ఫస్ట్ అయితే వాటర్ ఎక్కువ అయ్యాయి అని అన్నాను, కాకపోతే అలా లేదండి. కలపంగా కలపంగా నీళ్ళన్నీ ఆవిరైపోయాయి. చూడండి ఎంత అసలు హ్యాండ్కి అతుక్కోకుండా వచ్చాయి. చూడండి ఎంత బాగా స్మూత్గా వచ్చిందో పిండి, మెత్తగా ఇలా పిసకాలండి. చూడండి ఉంటలు చేస్తున్నాడు, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాడు. ఇలా మొత్తం చిన్న చిన్న బాల్స్ లాగా చేస్తున్నాడు చూడండి. చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని ఒక బౌల్లో వేసుకుంటున్నామండి. వేసుకున్న తర్వాత ఇవి బాగా స్మూత్గా రావాలి కదండి, హ్యాండ్తో రఫ్ చేస్తున్నాడు. చూడండి ఎలా రఫ్ చేస్తున్నాడో. ఒక్కొక్కటి తీసుకుంటూ మన గీతలు అనేది లేకుండా హ్యాండ్తో బాగా రఫ్ చేస్తున్నాడు స్మూత్గా. ఉంట అనేది ఎక్కడ గీత రాకుండా చేసుకోవాలి. చూడండి ఎలా చేస్తున్నాడో చూడండి. ఇలా ఇలా బౌల్స్ మొత్తం చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే స్టవ్ మీద ఆయిల్ పెట్టేసామండి. షీరా చేసి పక్కన పెట్టేసుకున్నాము. చూడండి ఆయిల్ హీట్ అయింది. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఆయిల్ స్లో ఫ్లేమ్లో ఉన్నప్పుడు ఒక్కొక్కటి వేసుకోవాలండి. చూడండి
ఇలా ఒక్కొక్కటి వేసుకోవాలండి. ఇలా ఒక్కొక్కటి వేసుకున్న తర్వాత చూడండి ఇలా స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టద్దు, స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. చూడండి ఇవి వచ్చేసి లోపల స్టఫ్ పెట్టాడండి. స్టఫ్ పెట్టేసి జీడిపప్పు పెట్టాడు. జీడిపప్పు పెట్టేసిన తర్వాత ఇలా చేసాము. ఇవైతే పూర్తిగా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే వేశాడు. చూడండి ఎలా ఉన్నాయో. స్టవ్ ఆన్లో పెట్టి వేసుకోవద్దు, స్టవ్ ఆఫ్ చేసేసి వేసుకోవాలండి. చూడండి,
చూసారు కదండి స్టవ్ ఆఫ్ చేసిన ఎలా కాలుతున్నాయో. ఇలా వేసిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఇది కూడా స్లో ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దు, స్లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. చూడండి తీసి పాకంలో అయితే వేసేసాము.
పాకంలో అయితే వేసేసామండి. చూడండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.